విప్లవ ధృవతారల్లారా, కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, అరుణాంజలులర్పిస్తున్నాం. శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, అరుణాంజలులర్పిస్తున్నాం. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. కూడుగుడ్డ నీడలేక గోడుగోడున కుమిలే దీనులా, కూడుగుడ్డ
నీడలేక గోడుగోడున కుమిలే దీనుల,
కూడుగుడ్డ నీడలేక గోడుగోడున కుమిలే దీనులా,
కూడుగుడ్డ నీడలేక గోడుగోడున కుమిలే దీనుల.
వేదనలనే పారద్రోలా ఆ, ఆ, వేదనలనే పారద్రోలా యోధుల్లా పోరితిరయ్యో, యోధుల్లా పోరితిరయ్యో, యోధుల్లా పోరితిరయ్యో, యోధుల్లా పోరితిరయ్యో. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. భౌతికంగా కనుమరుగైన అమరులైన ఆశయధనులు, భౌతికంగా కనుమరుగైన
అమరులైన ఆశయధనులు,
భౌతికంగా కనుమరుగైన అమరులైన ఆశయధనులు, భౌతికంగా
కనుమరుగైన అమరులైన ఆశయధనులు,
అనునిత్యం అగుపిస్తారు. ఆ, ఆ, అనునిత్యం అగుపిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు, ఉత్తేజం కలిగిస్తారు. మూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. భూస్వాముల బూర్జువాల పోలీసుల రౌడీ మూకల, భూస్వాముల
బూర్జువాల పోలీసుల రౌడీ మూకల,
భూస్వాముల బూర్జువాల పోలీసుల రౌడీ మూకల, భూస్వాముల బూర్జువాల పోలీసుల రౌడీ మూకల ఘాతుకాలను ప్రతిఘటిస్తూ అతుకాలను ప్రతిఘటిస్తూ సమరం సాగించి తిరయ్యో, సమరం సాగించి తిరయ్యో, సమరం సాగించి తిరయ్యో. కనుమూసిన వీరుల్లారా, విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. జైలలో నా నెట్టిన గాని తుపాకి గుళ్ళే పేల్చిన గాని, జైలలో నా నెట్టిన గాని
తుపాకి గుళ్ళే పేల్చిన గాని,
జైలలో నా నెట్టిన గాని తుపాకీ గుళ్ళె పేల్చిన గాని, జైలలో నా నెట్టిన గాని
తుపాకి గుళ్ళే పేల్చిన గాని
గాని ఆ కటిక దరిద్రం పీల్చిన గాని చెదరకుండా నిలిచి తిరయ్యో, చెదరకుండా నిలిచి తిరయ్యో, చెదరకుండా నిలిచి తిరయ్యో. విప్లవ ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా. మరణమన్నది ఒక్కసారే పిరికితనము దినదిన చావని, మరణమన్నది ఒక్కసారే
పిరికితనము దిన దిన చావని,
మరణమన్నది ఒక్కసారే పిరికితనము దినదిన చావని, మరణమన్నది ఒక్కసారే పిరికితనము దినదిన చావని. ధైర్యమే ఒక మహాయుధంగా ఆ, ఆ, ధైర్యమే ఒక మహాయుధంగా దౌర్జన్యాన్ని ఎదిరించి తిరయ్యో, దౌర్జన్యాన్ని ఎదిరించి తిరయ్యో,
దౌర్జన్యాన్ని ఎదిరించి
కనుమూసిన వీరుల్లారా, ధృవతారల్లారా, విప్లవ ధృవతారల్లారా.
నిబ్బరం ఏదైతే ఆర్ఎస్ గారు చూపించాడో అది ఇవాళ కమ్యూనిస్టులకు కావాల్సింది. ఆర్ఎస్ గారు జోహార్ అని మనం చెప్తున్నామంటే, ఆర్ఎస్ గారు నీ ఆశయాన్ని సాధిస్తాం అని చెప్తున్నామంటే నీ ఆ స్థితప్రజ్ఞతని, ఆ నిబ్బరాన్ని మేము కూడా కలిగి ఉందాం. అట్లాంటి స్ఫూర్తితోటే మా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం. నువ్వు వెళ్ళినా నీ జెండా ఎక్కడికి వెళ్ళదు, ఎర్రటి జెండా శాశ్వతంగా ముందుకు సాగుతుంది. ఈ కష్టాలు కన్నీళ్లు ఉన్నంత కాలం భారతదేశంలో ఎర్ర జెండాకు భవిష్యత్తు ఉంది అని చెప్పి ఆ రకమైన విశ్వాసంతో ముందుకు సాగుతామని ఆర్ఎస్ గారికి వాగ్దానం చేస్తూ, ఆ రకమైన స్ఫూర్తితో మనం అందరం ముందుకు సాగుదామని చెప్తూ తమడు ఆర్ఎస్ గారికి వ్యక్తిగతంగా నా తరఫున, సిపిఎం తెలంగాణ కమిటీ తరఫున నా హృదయపూర్వక జోహార్లు తెలియజేస్తున్నాను. వారి కుటుంబ సభ్యులు కూడా అంతగా లోతైన పరిచయం లేకపోయినా ఆయన బాటలోనే నడుస్తున్నటువంటి స్ఫూర్తి వాళ్ళలో ఉంది. ఈ ఆశయం కోసమైతే ఆయన నిలబడ్డాడు, దానికి సహకరించే ధోరణి మొత్తం కుటుంబంలో నేను గమనించాను. వారందరికీ కూడా ఈ బాధాతప్త సమయంలో నా సానుభూతి, సంతాపాన్ని తెలియజేస్తూ.
రాజమండ్రి సెంట్రల్ జైలు చూసింది అది, బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ను చూసింది అది, ఎమర్జెన్సీ రాజ్యాన్ని చూసింది అది, చాలా కష్టాల సందర్భాలన్నింటిని కూడా చూసింది అది. ఎమర్జెన్సీలో రహస్యంగా ఉన్నాడు, ఇంకా అనేక సందర్భాల్లో రహస్యంగా ఉన్నాడు. జనరల్ జైలు జైలు జీవితం గడిపాడు. ఆయన జైలుకి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళితే ఆయన నిక్కరుతో బన్నీ వేసుకొని ఉన్నటువంటి ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో చూస్తే ఉన్నటువంటి ఆ జైల్లో ఉన్నటువంటి జైలర్స్ అందరూ ఏడ్చారు కళ్ళ నీళ్లు పెట్టి. మోటూరు హనుమంతరావు గారు ఆయన్ని చూడడానికి వెళితే వాళ్ళందరినీ చూసి జైల్లో మోటూరు హనుమంతరావు గారు కళ్ళ నీళ్లు పెట్టాడు. గొప్ప చరిత్ర. అన్యాయంగా ఇక్కడ దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు ఆ దౌర్జన్యాలన్నింటినీ ఎదుర్కొన్నటువంటి చరిత్ర ఆర్ఎస్ గారిది. ఆర్ఎస్ గారు, ఆర్ఎస్ గారి కుటుంబం, కుమార్తెలు, అల్లుళ్ళు, వాళ్ళ మనవళ్ళు, యావత్తు కుటుంబం ఏ కష్టం వచ్చినా ఏ సందర్భం వచ్చినా అన్నిటిలోనూ పార్టీని ఆదుకుంటూ వచ్చారు. వాళ్ళందరికీ మార్గదర్శకుడుగా ఉంటూ వచ్చినటువంటి ఆర్ఎస్ గారి యొక్క మరణం తీరని లోటు. ఈరోజు ఆర్ఎస్ గారు ఆర్ఎస్ గారు చనిపోయినటువంటి ఈ సందర్భంగా మేము చేసేటువంటి వాగ్దానం ఒకటే. ఆర్ఎస్ గారు, మీరు ఉద్దరాజు రామం గారితో కూడా కలిసి, అల్లూరు సత్యనారాయణ గారితో కూడా కలిసి ఈ జిల్లాలో చాలా ఉద్యమాల్లో పాల్గొన్నారు, ప్రజా పోరాటాల్లో పాల్గొన్నారు. మీ పోరాటాల వల్లే ప్రజా పునాది పార్టీకి ఏర్పడింది. మీ రాజకీయాలు ఇప్పుడు మాకు కావాలా? మీరు ఆ రోజు ఏ రకంగా అయితే ఇక్కడ జమీందారీ వ్యతిరేక పోరాటంలో పాల్గొన్నారో ఆ ఆ రాజకీయాలు ఈరోజు మాకు కావాలా? మేము ఆ రాజకీయాలకే ఈరోజు పునరంకితం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం. ఆ రోజు బ్రిటిష్ వాడిని ఎదిరించాం, ఆ రోజు జమీందారుని ఎదిరించాం, రైతాంగం పక్షం నిలబడ్డాం, రైతాంగం విముక్తం అయింది ఒక రకంగా. పూడవులు జమీందారుల యొక్క అటవిక
ఏలూరులో జిల్లా కార్యదర్శిగా ఆయన రిలీవ్ అయినప్పుడు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు ఆర్ఎస్ గారి గురించి ఒక మాట అన్నారు. ఆయన ఒక మాస్ లీడర్, ప్రజా ఉద్యమ నాయకుడు. ఆ ప్రజా ఉద్యమాలు నిర్మించడం ద్వారానే ఆయనకు నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుంది. ఆ రకంగా చేయడం కోసం ఏలూరు జిల్లా కమిటీ ప్రయత్నం చేస్తుంది, కడ వరకు కృషి చేస్తుందని చెప్పేసి మరొకసారి ఆయనకి సంతాపాన్ని తెలియజేస్తూ ముగిస్తుంది.
గొప్ప పోరాట యోధులు, గొప్ప స్నేహశీలి కామ్రేడ్ ఆర్ఎస్ గారికి తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాను. నేను చాలా చిన్నతనం నుంచి ఆయన్ని చూశాను. రాజమండ్రిలో జైలు విషయాలు కానీ హాస్పిటల్ విషయాలు కానీ ఆయనే పర్సనల్గా వచ్చి కామ్రేడ్స్ని చూసి వెళ్ళే సందర్భాల్లో చాలా చిన్నతనం నుంచి నేను చూశాను. ఆ దాదాపుగా ఒక ఏడెనిమిదేళ్ల క్రితం వరకు కూడా ఎవరన్నా హాస్పిటల్లో ఉంటే రాజమండ్రిలో ఆయనే స్వయాన వచ్చి హాస్పిటల్కి వచ్చి పలకరించేవారు. అట్లాంటి అన్ని సందర్భాల్లోని ఆయన ఖచ్చితంగా పిలిచి నేను వస్తున్నాను అక్కడికి రా అని చెప్పి చెప్పిన సందర్భాల్లో ఆయనతో చాలాసార్లు చాలా ఆయన నుంచి చూసి చాలా స్ఫూర్తి పొందిన సందర్భాలు ఉన్నాయి. అట్లాంటి కామ్రేడ్ యొక్క గొప్ప ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాను.
ఆర్ఎస్ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ తరఫున ఘనమైన నివాళిని అర్పిస్తా ఉన్నాం. మాది అమలాపురం మండలం వనిచింతపూడి గ్రామం. ఆ గ్రామంలో కూడా ఆర్ఎస్ గారికి బంధువులు ఉన్నారు, ఇప్పుడు కూడా వచ్చారు. నేను ప్రత్యక్షంగా ఈయనతో ఉద్యమాలు అట్లా పాల్గొనలేదు, కానీ ఆయన చరిత్ర, ఆయన చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాలు చూస్తూ ఉంటే, పెద్దలందరూ చెప్పినటువంటి మాటలు వింటూ ఉంటే ఖచ్చితంగా ఒక భూస్వామి కుటుంబంలోనూ ఒక కుటుంబంలో పుట్టి ఆఖరి వరకు పేదల కోసం పనిచేసినటువంటి తీరు ఖచ్చితంగా ఆదర్శవంతం. ఆయన యొక్క ఆశయాల్ని కడ వరకు తీసుకెళ్తాం, మా జిల్లాలో ప్రజా ఉద్యమాలను విస్తరింపజేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఆర్ఎస్ గారు.
గొప్ప మానవతావాది, మాటల్ని చరిత్రని ప్రత్యక్షంగా ఆయన రూపంలో చూపించినటువంటి ప్రత్యక్ష అనుభూతి ఆర్ఎస్ గారు. ఆయన మరణానికి కాకినాడ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ.
హలో, మాజీ ఎమ్మెల్సీ, పూర్వ జిల్లా పరిషత్ చైర్మన్ మేకా శేష్.
పోరాటాల ఉత్తేజం నింపుతాడు చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు, చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు. ఎర్ర జెండ ఒడిలోన సేద తీర ఒదిగినాడు, ఎర్ర జెండ ఒడిలోన సేద తీర ఒదిగినాడు, సేద తీర ఒదిగినాడు. చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు, చించినాడు
చిరస్మరణీయుడు.
విద్యార్థి దశలోనే విప్లవాల భావాలంది,
విద్యార్థి దశలోని
వంచనలను ఎదిరించి
చించినాడ గ్రామంలో వంచనలను ఎదిరించి
రామం అల్లూరి తోడు ఉద్యమాలు నిర్మించి, రామం
అల్లూరి తోడు ఉద్యమాలు నిర్మించి
పశ్చిమ గోదావరిలో పోరు జెండ ఎత్తినాడు, పోరు జెండ ఎత్తినాడు. చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు, చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు. అన్యాయం అక్రమాల అగ్నినేత్రుడయ్యాడు, అన్యాయం అక్రమాల కిరాతక హత్యలతో అరాచక కీచకుల కిరాతక నాడమొనగాడు. శాంతి సామరస్యాలకు ధవళ వస్త్రధారుడు, ఉద్యమాల వ్యూహకరమై నిలిచి దోపిడి మూకల గుండెల సింహ స్వప్నమై నిలిచి అరుణ కిరణ కాంతితో కరుణను కురిపించాడు, కరుణను కురిపించాడు. చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు, చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు. ఎర్ర జెండ ఒడిలోన సేద తీర ఒదిగినాడు, ఎర్ర జెండ ఒడిలోన సేద తీర ఒదిగినాడు, సేద తీర ఒదిగినాడు. చించినాడ మొనగాడు చిరస్మరణీయుడు, చించినాడ
మొనగాడు చిరస్మరణీయుడు.
మార్క్సిస్టు సైద్ధాంతిక పోరాట వీరుడు, మార్క్సిస్టు
సైద్ధాంతిక పోరాట వీరుడు.
వర్గ పోరాటాలకు మార్గదర్శి మనకతడు, వర్గ పోరాటాలకు మార్గదర్శి మనకతడు. అంతులేని అభిమానం ప్రజల నుండి అందుకుంటూ, అంతులేని అభిమానం ప్రజల నుండి అందుకుంటూ అరుణ తారలాగా మెరసి ఆర్ఎస్సుగా నిలిచాడు, ఆర్ఎస్సుగా నిలిచాడు. చించినాడ మొనగాడు.
Padmaghat Salami chess. Chess. Up. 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 Salami chess.
వాలంటీర్లతో సిపిఎం పార్టీ.
కామ్రేడ్ మధు గారు, తర్వాత వీరభద్రం గారు, కామ్రేడ్ వైవి గారు, తులసీదాస్ గారు, కామ్రేడ్ వి వెంకటేశ్వర్లు గారు.